అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథంలోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ట స్థలాలంటారు. ఈ పాడలపెట్ట స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ట స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవ క్షేత్రాలలో 68వ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో తిరువారూరు జిల్లాలోని కున్నియూరు గ్రామంలో గల కాశీ విశ్వనాథుల ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని కాశీ విశ్వనాథుడని, పార్వతీమాతను విశాలాక్షి అమ్మవారిని పిలుస్తున్నారు. అప్పర్ నాయనారు పాడిన రెండవ తిరుమురై 39వ పతిగములోని 1వ పాటలోను మరియు 6వ తిరుమురై 70వ పతిగములోని 5వ పాటలోను ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవార వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది.
ఈ ఆలయములో వెలుపల ప్రాకారములో ఒక వినాయక మందిరము, లోపల ప్రాకారములో మరొక వినాయక మందిరాలు కలవు. లోపల ప్రాకారములో గల వినాయకుడు మరియు అతని వాహనమైన ఎలుక నిలబడి ఉన్న భంగిమలో ప్రత్యేకంగా కలవు. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరుడు, మహావిష్ణువు, గరుత్మంతులకు ప్రత్యేక మందిరాలు కలవు. లోపల ప్రాకారములో నవగ్రహాలు, సూర్యచంద్రుడు, భైరవేశ్వరుడు, శనేశ్వర విగ్రహాలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, దుర్గాదేవుల యొక్క విగ్రహాలు కలవు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి ఉత్తరముఖముగా కలదు. ఆలయం ముందు భాగాన విశాలమైన బ్రహ్మతీర్థము కలదు. తిరువారూరు నుంచి తిరుత్తురైపూండి మార్గములో సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయము కలదు. తిరువారూరు నుంచి తిరుత్తురైపూండికి వెళ్లే ప్రతి బస్సు ఈ ఆలయం వద్ద ఆగుతుంది. ఈ ఆలయము ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు తెరిచి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కున్నియూరులోని కాశీ విశ్వనాథుల ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.